ఇద్దరు సినిమాలో తనని పార్టీ నుంచి బహిష్కరించారని తెలిసాక తను సొంతంగా నిలబడతాడు హీరో. అలా నిలబడడం వెనక నమ్మకం ఏమిటి, ప్రతిపక్షానికి ఎలా బుద్ధి చెప్తున్నారు అన్నది కళ్ళగంతలు కట్టద్దోయ్ అన్న పాటలో చాలా గొప్పగా చెప్తారు. వేటూరి గారు ఈ పాటను చాలా చక్కగా రాశారు. ముఖ్యంగా చరణాల్లో మనిషి మనసు నా పక్షం, మలయా నిలమే నా పక్షం, చిట్టి చిలకలు నా పక్షం, చెట్టు కొమ్మలు నా పక్షం, ఎండే తమ్ములు నా పక్షం, తెలుగింటమ్మలు నా పక్షం, దిక్కులెనిమిది నా పక్షం, ఇది కల కాదోయ్. ప్రతి మనిషి మనసు నాతో ఉన్నారు. ఆ కొండగాళ్ళు, చిలకలు, చెట్లు, కొమ్మలు ఇవన్నీ నాతోనే ఉన్నాయి. పాపం ఆకలికి ఎండుతున్న తమ్ముళ్ళు, తెలుగింటి ఆడపడుచులు నాకు తోడుగా ఉన్నారు. దిక్కులు కూడా నాకే తోడుగా ఉన్నాయి. మీరు మీ పార్టీ తోడులేనంత మాత్రం నాకు ఎవరూ లేరు, నా పక్షాన బలం లేదనుకుంటే పొరపాటే అని తరిమేసిన పార్టీకి చెప్తున్నారు. ఇక నెక్స్ట్ లైన్స్లో కడుపిరికే కత్తి జుడుపు, వీరుడు మాత్రం సత్యం శక్తిని నమ్ముతాడోయ్, ఏకమవుతుంటే ఆకలి వర్గాలే కొలువులు కోతలు క్షణమున మారే కాలం. పిరికివాడే కత్తి చూపించి బెదిరిస్తాడు. వీరుడెప్పుడు నిజాన్ని ఆయుధం కింద నమ్ముతాడు. ఆకలికి ఎండుతున్న ఈ జనాలందరూ ఏకమవుతుంటే మీ కుర్చీలు కదులుతాయి, మీ మాటలు పని చేయవు, మీ పార్టీ ఓడిపోతుంది అని చెప్తున్నారు ఇక్కడ. ఇక రెండో చరణంలోకి వెళ్తే పోరా పో అనరాదోయ్, అది నా పతనం కాలేదోయ్, కనకం కాసు విసిరేస్తే ఆ కాసుకి ధర్మం లొంగదులే, వెండి వానలిచ్చే మల్లె మేఘం పిలుపుకు చినుకై పడుతుందా, వ్యక్తుల శక్తికి కాసుకు బలి కాదోయ్, లొంగే పని లేదు. నన్ను పొమ్మన్నారు, నేనేమీ అందుకు రూయిన్ అయిపోలేదు. అయినా డబ్బు బంగారం విసిరేస్తే ధర్మం లొంగిపోదు. ఆ మాటకొస్తే మనకు వర్షాన్నిచ్చే ఆ మేఘమైనా నువ్వు పిలిస్తే ఏమైనా కురుస్తుందా? నా వెనకున్న జనబలం నీ డబ్బుకు బలి కాదు, నీకు లొంగాల్సిన పనే లేదు అని చెప్తున్నారు ఇక్కడ ప్రతిపక్షానికి. నెక్స్ట్ లైన్స్లో వెండి వెలుగే వచ్చు వరకే తెలవారని చీకటి రాజ్యమురా, చురుకుమనే మొదటి దిశ చీకటింట చిచ్చు పెట్టి మాకు దక్కు వేకువమ్మ. సూర్యుడు వచ్చే వరకే ఈ చీకటి రాజ్యం. మొదటి సూర్యకిరణం తాకగానే ఆ చీకటి కోటలను కూకటి వేళ్లతో సైతంగా దహించుకుపోతాయి. అప్పుడు మాకు వెలుగు దక్కుతుంది. ఎల్లప్పుడూ నువ్వే రాజ్యం వెళ్తావు అనుకోకు అని అంటున్నారు. చాలా చక్కగా చెప్పారు కదా. మరి ఇలాంటి విశేషాలు మరిన్ని తెలుసుకోవాలనుకుంటే మీకు ఏం చేయాలో తెలుసు కదా. ఫాలో అయిపోండి Vendithera Vaakitlo.